Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మనం అంగళ్ళ సంతకైతే రావడం జరిగింది. ఈ సంత ప్రతి శనివారం గొర్రెల మేకల సంత జరుగుతుంది ఫ్రెండ్స్. మదనపల్లి నుండి 10 కిలోమీటర్లు. నా ఏం చెప్తాడారు నా జత?
ఈ 1700 చెప్తాను సార్.
17.5 జత 17.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే?
ఈ 18.
18 ఉన్నాయి. 13 నుండి 14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పెద్దప్ప జత
12,000 చెప్తాను.
జత 12,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక 6 నెలలు 7 నెలల పిల్లలు ఉండే నా పెద్దప్ప ఇవే?
2 నెలలు 3 నెలలు
2 నెలలు 3 నెలలు, 2 నెలలు లేక 3 నెలల పిల్లలు అంటున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇక్కడ?
21.
21 ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా భారీ సంఖ్యలో అయితే రావడం జరిగింది. 2 నెలలు 3 నెలల పిల్లలు, 4 నుండి 5 నెలల పిల్లలు ఆ విధంగా ఉన్నాయి. వీటి ధరలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, ఏం చెప్తున్నారు అని.
14,000 చెప్తాను.
14,000 జత 14,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే?
6.
6 ఉన్నాయి టోటల్, 6 ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి 6 నెలలు.
6 నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడైతే చూడండి, మొత్తం ఇక్కడ పిల్లలే ఎక్కువ ఉంటాయి. ఈ సెక్షన్ మొత్తం పిల్లల సెక్షన్. ఇక్కడ కూడా ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తున్నారు ఏమి అని. చూడండి ఇక్కడ అంతా ఇవంతా 2 3 నుండి స్టార్ట్ అయ్యి 5-6 నెలల పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ కట్ట మొత్తము పిల్లల కట్టే. ఈ కట్టలో ధరలు ఏ విధంగా ఉన్నాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నా ఏం చెప్తాడు జత? జత ఏం చెప్తాండారు?
17,500 చెప్పిన.
జత 17,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే? టోటల్ ఎన్ని ఉన్నాయి?
టోటల్ 17 పిల్లలు ఉన్నాయి.
టోటల్ 17 పిల్లలు ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, 5 నుండి 6 నెలల పిల్లలు ఇవి. చూడండి ఈ కట్ట 3 పెద్దప్ప 24,000 చెప్తున్నారు. ఇవి సేమ్ అదే కదా పెద్దప్ప, 5 6 5-6 నెలల పిల్లలే కదా ఇవి కూడా. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము. నా ఏం చెప్తాండారు నా జత? జత 16.5 జత 16.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. జత 16.5 చెప్తున్నారు. సేమ్ అంతే 5 నుండి 6 నెలల పిల్లలు, ఏదో ఒక నెల అటు ఇటుగా ఉండొచ్చు. మొత్తం ఇవన్నీ పిల్లలే చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడు, ఒక కట్ట కట్టే ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి మొత్తం పిల్లలే ఫ్రెండ్స్. ఇక్కడ చాలా ఉన్నాయి ఈ కట్టలో. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం ఏం చెప్తాండారు అని. చూడండి ఫ్రెండ్స్, అన్నీ పిల్లలే. పెద్దప్ప ఏం చెప్తాడు అప్ప జత?
జత వచ్చి
జత 21 చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఎప్పుడు ఎలా నేను ఏనా 15.5 చెప్పినాను.
జత ఏం చెప్తున్నారు? జత 15.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటలా? ఎన్ని ఉన్నాయి?
10 ఉన్నాయి.
10 టోటల్ 10 ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయినా ఇవి? ఎన్ని నెలల పిల్లలు? 5-6 నెలలు ఉండేనా? 5 నుండి 6 నెలల పిల్లలు ఫ్రెండ్స్. ఒక నెల అటు ఇటు 4 నెలల పిల్లలు ఇవి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. ఏం చెప్తాండారు నా జత?
ఈయన
జత ఏం చెప్తాండారు
మొత్తం అయితే 18,000నా.
మొత్తము? ఎన్ని ఉన్నాయినా టోటల్?
టోటల్ 17 పిల్లలు ఉన్నాయి.
17 పిల్లలు ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఉండొచ్చునా ఇవి?
ఇక సంవత్సరం ఉంటాయి నా దగ్గర దగ్గర
సంవత్సరం పిల్లలు అంట ఫ్రెండ్స్. ఈ కట్ట మొత్తము సంవత్సరం పిల్లలు, 8 నెలల నుండి 9 నెలలు ఉండొచ్చు అని చెప్తున్నారు.
ఒక 8 నెలలు 9 నెలలు.
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు. ఏం చెప్తాండవునా జత?
ఇవే 16.5 చెప్తానన్నా.
అవునా 16.5. ఎన్ని ఉన్నాయినా టోటల్?
25 ఉన్నాయి నువ్వు.
25 ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఇవి? పిల్లలు ఎన్ని నెలలువి?
ఇవా సంవత్సరం పిల్లలు.
సంవత్సరం పిల్లలా? ఫ్రెండ్స్ ఇవన్నీ సంవత్సరం పిల్లలు అంటే ఇవి 3 నెలలు 4 నెలలు ఇట్లా క్వాలిటీని బట్టి సైజుని బట్టి కూడా రేటు ఉంటుంది. చూడండి, ఈ విధంగా కట్టలు కట్టలుగా ఉంటుంది. మీకు ఏ క్వాలిటీ కావాలో చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇక్కడ అన్ని చిన్నపిల్లలవే ఇక్కడ ఉండేటివి, చాలా వరకు చిన్నపిల్లలవే ఉన్నాయి. జత 14.5 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? ఏడా? ఎన్ని నెలల పిల్లలున్నా ఇవి?
3.5 నెల అయింది.
3.5 నెలల పిల్లలు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ పొట్టేళ్ళు కానీ పిల్లలు కానీ భారీగా వచ్చినాయి. కావాల్సిన వారు విజిట్ చేసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. రేటు వాళ్ళు చెప్పేదే కాదు, దానిపైన కూడా తగ్గిస్తామని అయితే చెప్తున్నారు. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము ఏం చెప్తున్నారని. నా ఏం చెప్తాడవునా జత?
21 చెప్తాను.
జత 21, జత 21,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్? 7 పిల్లలు ఉన్నాయి. 8 నుండి 9 నెలల పిల్లలు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు సాక్కుండే వాళ్ళకి పర్ఫెక్ట్ అయినటువంటి ఏజ్ అన్నమాట. అయితే ఈ వారం పిల్లలు కూడా చాలా భారీ సంఖ్యలోనే వచ్చినాయి. రేట్లు కూడా ఈ వారం కొద్దిగా తక్కువనే చెప్పాలి. ఇక్కడ ఒక కట్ట ఉంది ఫ్రెండ్స్. ఈ కట్టలో ధరలు ఏ విధంగా ఉన్నాయి అడిగి తెలుసుకుందాము. ఇక్కడ అన్ని పిల్లలే ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము ఏం చెప్తున్నారు అని. చూడండి ఇక్కడ ఉన్నాయి. నా జత ఏం చెప్తున్నారు? నా జత ఏం చెప్తున్నారు?
10 పిల్లలు ఉంటాయి.
10 పిల్లలు ఉన్నాయి అంట ఫ్రెండ్స్. ఏం చెప్తున్నారు జత?
ఇవి 15,500 వేలు చెప్తున్నాం జత.
జత 15.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా? 10 కదా?
10 పిల్లలు.
10 పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్టలో ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. బాగున్నాయి ఈ కట్టలో. పెద్దప్ప, ఏం చెప్తాండావు జత? 16.5.
ఇక్కడ చూసి చెప్పు, కెమెరా కళ్ళు చూసి.
చూస్తాను, 16.5. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్? 20 ఉన్నాయి. టోటల్ 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు అంటే?
నానెళ్ళు.
4 నెలలు, 4, 5. చూడండి ఫ్రెండ్స్, 4 నుండి 5 నెలల పిల్లలు ఇవి.